సూర్యశౌర్యమథేందురింద్ర పదవీ సన్మంగళం మంగళం.
ఆంజనేయ మహాబాహో హరిరాజ హరిప్రియ త్వం మాం నిరీక్ష్య శీఘ్రం మే సత్కార్యం సఫలం కురు. మర్కటే సమహోత్సాహ సర్వశోక వినాశన శత్రూన్ సంహర మాం రక్ష శ్రియం దాపయ మే ప్రభు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన ఖరనామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం మంగళవారం. సూర్యోదయం 6:13, సూర్యాస్తమయం 5:50. తిథి షష్ఠి రాత్రి 8:18 వరకు. నక్షత్రం మృగశిర ఉదయం 8:25 వరకు. వర్జం సాయంకాలం 5:19 నుంచి 7:01 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:32 నుంచి 9:18 వరకు. మరల రాత్రి 10:47 నుంచి 11:37 వరకు. అమృతకాలం రాత్రి 11:16 నుంచి 12:58 వరకు. రాహుకాలం మంగళవారం కాబట్టి మధ్యాహ్నం 3 నుంచి 4:30 వరకు. నేటి విశేషం ప్రదోషం. ఆ కారణంగా సాయంకాలం సూర్యాస్తమయం అయిన తర్వాత ఓ గంట 12 నిమిషాల లోపులో శివుణ్ణి ARADHANA చేయడం, అమ్మవారిని ARADHANA చేయడం, రుద్రాభిషేకం, అలాగే బిల్వదళాలతో అర్చన. బిల్వదళాలతో అర్చన అనేటువంటిది చాలా చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంది. ఎవరైతే ఆర్థికమైన పరిపుష్టి కావాలనుకుంటారో వారు లక్ష్మీ స్వరూపమైన బిల్వదళాలతో లక్ష్మీప్రదులైనటువంటి ఆ శంకరునికి పూజ చేసినట్లయితే ఆర్థిక పుష్టి సార్వత్రికంగా కలుగుతుంది. ఆర్థిక పుష్టి అంటే అర్థం ఏంటంటే తనకు ఇంత కావాలి డబ్బు అంటే కాదండి, తనకు నిజంగా ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకి లోటు లేకుండా జీవితం నడిచిపోవడమే తప్ప ఆ డబ్బంతని పోగు చేయడమే పనిగా ఒక యంత్రాగారంలా పనిచేస్తూ అనుభవం యోగ్యం లేనటువంటి స్థితి శాస్త్రీయం కాదు. అందువలన మన దగ్గరికి ధనం వస్తూ ఉండాలి, వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకు అంటే అలా ప్రవాహ రూపంలో ఉంటేనే నిరంతరము కూడా ఆనందంగా ఉంటుంది. అందువలన ఆనందప్రదమైన సంపద సిద్ధించడానికి ఈ ప్రదోషకాలంలో శివునికి ARADHANA చేయడం అనేటువంటిది చాలా ఉత్తమ ఫలితాలను అందజేస్తుంటుంది. నేటి ఆణిముత్యం. మనం ఇతరులకు చేసేది సేవ మాత్రమే, సహాయం కాదు.